హాయ్ అండి, welcome to Balaji Handlooms. మగ్గం నుంచి మగుకు. ఇప్పుడు మనం చూస్తాం బ్యూటిఫుల్ ఐటమ్. కాటన్లో ఇంత బ్యూటిఫుల్ రేంజ్ ఉంటుందా అని చెప్పేసి అనుకుంటే కంప్లీట్ షోరూమ్ డేస్ అనమాట. ఇది కంప్లీట్ మీరు షోరూమ్స్లో చూసుంటారు. కాటన్లో డిజిటల్ ప్రింట్ అనమాట. ప్యూర్ ఖాదీ కాటన్లో, మంగళగిరి ఖాదీ కాటన్లో కంప్లీట్గా ఫుల్ ఫ్లోరల్లో ఇంత డీటెయిలింగ్ కానీ ఇంత కలర్ఫుల్గా కానీ మీకు ఇన్ని కలర్స్ రావు. చీర అంతా కూడా కంప్లీట్గా ఫుల్ ఫ్లోరల్ డిజైన్. ఇదైతే ఫ్లోరల్ డిజైన్ అండి. ప్రతిదీ మ్యాక్సిమం థ్రెడ్ బార్డర్సే వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్గా వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా వస్తుంది. ఈ ఫ్లోరల్ కాకుండా మనకి డిఫరెంట్గా కలంకారీ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇందులో అయితే మీకు పెద్ద బార్డర్స్, చిన్న బార్డర్స్, రెండు రకాల బార్డర్స్ వస్తుంది. పెద్ద బార్డర్స్ అయితే కనుక జరీ బార్డర్స్ వస్తుంది ఎక్కువగా. చిన్న బార్డర్స్ అయితే కంప్లీట్గా మొత్తం థ్రెడ్ బార్డర్సే వస్తుంది. ఇది కంప్లీట్ ఫుల్ రామాయణం కాన్సెప్ట్ స్టైల్లో ఉంటుంది. ఇదే స్టైల్ కాకుండా మనకి పిచ్వాయ్ స్టైల్స్ ఉంటుంది. పిచ్వాయ్ డిజైన్స్, ఫ్లోరల్ మిక్స్, రెండు అన్ని రకాల ప్యాటర్న్స్ ఉంటుంది. కాటన్ చీర అంటే ఓన్లీ పూల చీర కాదండి. కాటన్ చీరలో కూడా ఎన్ని మోడల్స్ చేయొచ్చు అని చెప్పేసి ఈ వీడియోలో చూసి మీరే చెప్పాలి. ఎందుకంటే పిచ్వాయ్ డిజైన్స్ ఉన్నాయి, కలంకారీ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ చాలా ఉన్నాయి. ఆ కలర్స్ అయితే మనం దీని నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు కలర్స్ చూసిద్దాం. డిజైన్స్ జస్ట్ రఫ్గా నేను మీకు డిజైన్స్ చూపిస్తాను. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, లేదంటే కనుక ఈ జస్ట్ ఈ మోడల్ స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ చేశారనుకోండి, మీకు కంప్లీట్గా ఫుల్ కలర్స్ పెడతాను. ఇవన్నీ కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కలర్స్ అనమాట. దీని ప్రైజింగ్ ఎంత అంటారా? జస్ట్ 2100 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్తో. కంప్లీట్గా ప్యూర్ ఖాదీ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. కలర్స్ కూడా చాలా ఫ్లోరల్ కలర్స్ కానీ అవి పేస్టల్ కలర్స్ చాలా ఉన్నాయి. ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్స్ తీయండి, మీకు ఫోటోస్ వస్తుంది. లేదంటే సేమ్ కావాలంటే సేమ్ అయినా సప్లై చేస్తాను. మీకు సింగిల్ చీరని కొరియర్ చేస్తాం.